5 సిటీ న్యూస్ కు స్వాగతం.
SS groups founder chairman Dharavath Srinivas Naik నేతృత్వంలో SS homeo clinic, SS medical general స్టోర్ను ఇంజాపూర్ నుంచి తొర్రూరు రోడ్డులోని మిధాని కాలనీ రోడ్ నెంబర్ 10 వద్ద గురువారం నాడు ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా నోముల దయానంద గౌడ్, బోసుపల్లి ప్రతాప్, బొక్క నరసింహారెడ్డి, నోముల కార్తిక్ గౌడ్, గోపాల్ రెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ, ప్రాంత ప్రజలకు నాణ్యమైన హోమియో చికిత్సలు, అవసరమైన ఔషధాలు ఒకే చోట అందుబాటులోకి రావడం హర్షణీయమని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ధారావత్ అశ్విని మాట్లాడుతూ, తక్కువ ఖర్చుతో సమర్థవంతమైన చికిత్సలు అందించడమే లక్ష్యంగా ఈ క్లినిక్, మెడికల్ స్టోర్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీ ప్రజలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. This is Doctor Ashwini Teja, BHMS from SS Homeo Clinic. మా దగ్గర హోమియో కేర్కి సంబంధించిన ప్రతి ట్రీట్మెంట్ జరుగుతుంది. లైక్ లాంగ్ టర్మ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఫీమేల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, స్కిన్ కేర్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ అయినా చాలా అందుబాటు ధరతోటి మెడికేషన్స్ ఇచ్చి ప్రాబ్లమ్స్ అనేవి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఫెసిలిటీస్ అనేవి ఇక్కడ ఉంటాయి. So please do visit Homeo Clinic. Thank you.